ఈ వీడియోలో నేను Hello World అప్లికేషన్ని ఎలా క్రియేట్ చేయాలి ఇన్ the Android స్టూడియోలో, అది ఎలా రన్ చేయాలో నేను చెప్తాను. In this slide, first slide is about the video. Second slide చూస్తే మనకి ఆండ్రాయిడ్ స్టూడియోలో మనం ఒక స్నిప్పెట్ని యాడ్ చేయాలండి. ఆ స్నిప్పెట్ ఎందుకంటే ఫాస్ట్ కోడింగ్, అంటే మనం ఒక 10 లైన్ల కోడ్ ఉన్నది ప్రీ డిఫైన్డ్ కొన్ని కోడ్ ఉంటుంది, ప్రీ డిఫైన్డ్, దాన్ని ఒక స్నిప్పెట్గా చేసి మనకి ఇస్తారు. ఆ కోడ్ని కాల్ చేయాలంటే ఒక కీ ఉంటుంది. ఆ కీని మనం యూజ్ చేసి ఆ కీని టైప్ చేస్తే ఎడిటర్లో ఆటోమేటిక్ కోడ్ అనేది మనకి వచ్చేస్తుంది. ఎందుకు ఈ స్నిప్పెట్స్ అనేది ఏంటంటే డెవలప్మెంట్ ఫాస్ట్గా చేయడానికి. ఓకే, సో అందుకోసం నేను ఆండ్రాయిడ్ స్టూడియోని ఓపెన్ చేస్తున్నాను. ఆండ్రాయిడ్ స్టూడియో ఓపెన్ చేసి ఆండ్రాయిడ్ స్టూడియోలో ఏదైనా స్నిప్పెట్స్ని యాడ్ చేయాలంటే మనకి ఈ సెట్టింగ్స్లో ప్లగ్ఇన్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఇలా ప్లగ్ఇన్ దగ్గరికి వెళ్తాం. ప్లగ్ఇన్లో మనకి ఏది ఆ పేరు తెలిస్తే ఆ పేరుని మనం ఇలా కొడతాం. నాకు తెలిసిన పేరు స్నిప్పెట్ కాబట్టి ఇలా కొట్టాం. ఈ స్నిప్పెట్ ఇక్కడ చూస్తే ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేస్తున్నాను, లేకపోతే మీకు ఇన్స్టాల్ అనే ఆప్షన్ వస్తుంది. ఇన్స్టాల్ అని కొడితే ఆటోమేటిక్గా ఈ స్నిప్పెట్ అనేది ఈ ఆండ్రాయిడ్ స్టూడియోకి యాడ్ అయిపోతుంది. ఆల్రెడీగా నేను ఇన్స్టాల్ చేస్తున్నాను, మీకు ఇక్కడ చూడొచ్చు, మీరు ఇన్స్టాల్ ట్యాబ్లో ఇక్కడ చూడొచ్చు. అసలు ఈ స్నిప్పెట్ అంటే ఏంటి, ఏ కీవర్డ్స్ అంటే ఎంత తొందరగా చేయొచ్చు అనేది దాని డాక్యుమెంటేషన్ కూడా ప్రొవైడ్ చేశాడు. ఆ డాక్యుమెంట్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. For full details available snippet please visit this website. అయితే ఆ వెబ్సైట్ అంటే ఇక్కడ నావిగేట్ అయింది, చూస్తే మీకు ఇక్కడ నావిగేట్ అయింది. ఇక్కడ ఇలా డౌన్కి వెళ్తే అసలు ఈ కీ రాస్తే కోడ్ ఏమొస్తుంది అంటే రో విడ్జెట్ వస్తుంది. ఓకే, ఈ కీ వాడితే ఏమొస్తుంది అనేది ఇక్కడ టేబుల్ కంటెంట్ షార్ట్ కట్ ఇచ్చినాడు. దాని షార్ట్ కట్ ఏంటి, దాని ఎక్స్పాండెడ్ ఏంటి, దాని డిస్క్రిప్షన్ ఏంటి, దాని ఫుల్ డాక్యుమెంటేషన్ కూడా అవైలబుల్ చేసింది. ఇలా డౌన్కి వస్తే ఏదైనా ఇంపోర్ట్ చేయాలంటే ఇంపోర్ట్ ఎం అని మనం రాస్తే మెటీరియల్ ప్యాకేజ్ ఇంపోర్ట్ అయింది. ఎంఏటి యాప్ అని కీ అనేది టైప్ చేస్తే మెటీరియల్ యాప్ అనేది క్రియేట్ అయింది. ఎస్ఏఫ్ఈ అంటే స్కాఫ్. ఇలాగా ఇది షార్ట్ కట్స్, ఇది ఎక్స్పాండెడ్, దాని యొక్క ఇన్ఫర్మేషన్ ఏంటనేది ఇది. This is about ఈ మనం ఇన్స్టాల్ చేసిన Flutter. అసలు ఈ ప్లగ్ఇన్ దేని సపోర్ట్ అవుతుంది, ఆండ్రాయిడ్ స్టూడియోకి, ఇంటెలిజేకి, ఇలాగా ఈ ప్లగ్ఇన్ అనేది దీన్ని సపోర్ట్ అవుతుంది.
అయితే ఫస్ట్ మనం స్నిప్పెట్ యాడ్ చేసాము. యాడ్ చేసిన తర్వాత ఓకే టైప్ చేయాలి. ఇప్పుడు మనం ఒక ప్రాజెక్ట్ని క్రియేట్ చేయాలి. New Flutter project. ఇక్కడ మనం ఎస్డికే పాత్ని సెట్ చేసుకోవాలి, Flutter సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, Flutter సెలెక్ట్ చేసుకోవాలి, ఎస్డికే పాత్ అంటే మనం Flutter ఇన్స్టాల్ చేసాం కదా, ఆ ఇన్స్టాల్ ఎక్కడ అయ్యింది అనేది ఇక్కడ ఎస్డికే పాత్ అనేది ఆండ్రాయిడ్ స్టూడియోకి చెప్పాలి. And click on next. ఇక్కడ మనం ప్రాజెక్ట్ నేమ్ ఇవ్వాలండి. ఓకే, హలో ప్రోగ్రామ్ అనేది ఇవ్వాలి. అయితే ఇప్పుడు ఏదైనా ఈ ప్రాజెక్ట్ క్రియేట్ చేసినప్పుడు ఏదో ఒక లెటర్ అనేది క్యాపిటల్ ఉంటే అది ప్రాజెక్ట్ అనేది క్రియేట్ చేయదు. ఎందుకంటే అది డాట్ అనేది యాజ్ పర్ the dot rule ఆ ప్యాకేజ్ ప్రాజెక్ట్ నేమ్ అనేది ఎలా ఉండాలంటే lower case with underscores, lower case underscores, underscore లేకపోయినా పర్లేదు. బట్ మనం ఏదైనా ప్రాజెక్ట్ ఏదైనా స్పేస్ ఉన్నా స్పేస్ అలా చేయదు కాబట్టి ఆ టైంలో మనం అండర్ స్కోర్స్ ఇస్తాము. ప్రాజెక్ట్ ఎక్కడ సేవ్ చేయాలి, దాని డిస్క్రిప్షన్, ప్లాట్ఫామ్స్. ఇది this is about project creation. And click on the create. ఇక్కడ చూస్తే ఇక్కడ క్రియేట్ అని చేస్తే it's creating the project. ఈ ప్రాజెక్ట్ అనేది ఈ విండోలో ఓపెన్ చేయాలా, నో విండోలో ఓపెన్ చేయాలా, లేకపోతే క్యాన్సిల్ చేసేయాలా అనేది ఒక ఆప్షన్ వస్తుంది. అయితే ఆల్రెడీగా మనకి బ్యాక్లో ఇంకో ప్రాజెక్ట్ ఉంది కాబట్టి ఈ విండోని డిస్టర్బ్ చేయకుండా మనం నో అనే విండోని క్రియేట్ చేస్తాం. ప్రాజెక్ట్ అనేది వచ్చింది. ప్రాజెక్ట్ క్రియేట్ అయిపోయిన తర్వాత నేను మీకు చెప్పింది ఇది ప్రీ డిఫైన్డ్ కోడ్ ఉంటుందండి. ఈ ప్రీ డిఫైన్డ్ అనేది లిబ్ ఫోల్డర్లో మెయిన్ డాట్ డాట్లో ప్రీ డిఫైన్డ్ కోడ్ ఉంటుంది. అందుకు ఈ కోడ్ని మొత్తాన్ని తీసేస్తాను. ప్రీ డిఫైన్డ్ కోడ్ మొత్తం నేను రిమూవ్ చేస్తాను ఈ ఫైల్ నుంచి అనమాట. రిమూవ్ చేసి మన దగ్గర షార్ట్ కట్స్ ఉన్నాయి కదా ఆల్రెడీగా. ఏంటో షార్ట్ కట్, నేను మెటీరియల్ యాప్ని క్రియేట్ చేయాలనుకుంటున్నాను. ఈ మెటీరియల్ యాప్లో సమ్ కోడ్ ఉంటుంది, దాని డిస్క్రిప్షన్ కూడా ఇక్కడ ఉంటుంది. జస్ట్ మెటీరియల్ యాప్ కావాలంటే ఎంఏటి యాప్ అని టైప్ చేస్తే ఇక్కడ వస్తుంది. బిఫోర్ మెటీరియల్ యాప్ నేను ఇంపోర్ట్ చేయాలి. ఈ మెటీరియల్ ప్యాకేజ్ని ఇంపోర్ట్ చేయాలంటే what is the keyword? IMPORTM, IMP import M. ఇక్కడ చూసారా, ఇంపోర్ట్ ఎం అని కొడితే ఆటోమేటిక్గా మనకి ఈ కోడ్ అనేది వచ్చేసింది. This is the first. Second ఏంటంటే మనకు మెటీరియల్ యాప్ క్రియేట్ చేయాలి కాబట్టి ఎంఏటి యాప్ అని టైప్ చేస్తే వచ్చి దాన్ని ఎంటర్ కొడితే ఆటోమేటిక్గా ఈ కోడ్ అంతా మనకు వచ్చేసింది. ఈ కోడ్ని నేనేం చేస్తానంటే నేను క్రోమ్లో రన్ చేయాలనుకుంటున్నాను. జస్ట్ సెలెక్ట్ చేశాను run and click on this. మీరు ఏదైనా ఒక ఆండ్రాయిడ్ డివైస్లో చేయాలనుకుంటే ఇక్కడ ఆండ్రాయిడ్ డివైస్ మేనేజర్ ఉంటుంది. ఆల్రెడీగా ఎమ్యులేటర్ అనేది సెలెక్ట్ అయ్యి ఉంటే ఈ ఎమ్యులేటర్ ఓపెన్ చేసుకుని ఎమ్యులేటర్ రన్ చేసుకుంటాం. లేకపోతే ప్లస్ బటన్ క్లిక్ చేసి కొత్త ఎమ్యులేటర్ మనం క్రియేట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ క్లిక్ చేసుకొని ఈ విధంగా మనం ఎమ్యులేటర్ డౌన్లోడ్ చేసుకుంటాం. ఇది కొద్ది టైం పడుతుంది. 1.6 GB ఉంది. దీన్ని ఇప్పుడు ప్రజెంట్ క్యాన్సిల్ చేస్తా. ఆల్రెడీగా నా దగ్గర ఉంది ఎమ్యులేటర్ కాబట్టి నేను క్రియేట్ చేయవచ్చు. బట్ ఎమ్యులేటర్ సమ్ టైమ్స్ కొద్దిగా స్లో ఉంటుంది కాబట్టి మన అవుట్పుట్ చూడాలంటే మనం క్రోమ్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. క్రోమ్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ రన్ అనే బటన్ కొడితే ఆటోమేటిక్గా మనం రాసిన ఈ కోడ్ అనేది ఏదైతే ఉందో దాని కోడ్ Hello World అనే ప్రోగ్రామ్ ఈ టెక్స్ట్ అనేది మనకి అవుట్పుట్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది. వచ్చింది, అవుట్పుట్ వచ్చింది. బట్ ఏంటంటే అంత ప్లెయిన్ వైట్గా ఉంది, టెక్స్ట్ అనేది టూ స్మాల్ ఉంది కాబట్టి ఇప్పుడు టెక్స్ట్ సైజుని పెంచాలంటే నేను దీని యొక్క స్టైల్, ఫాంట్ హైట్ ఇవ్వాలి. అండ్ మెటీరియల్ యాప్, ఇది app bar background colour ఇవ్వాలంటుంది. Scaffold app bar ఉంటుంది, దాని ప్రాపర్టీ ఒకటి బ్యాక్గ్రౌండ్ కలర్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది నేను ఒక గ్రీన్ అనేది ఇచ్చుకుంటాను. Background colour green. Okay, green వచ్చింది. బట్ ఇంకా ఈ ఫాంట్ సైజ్ స్మాల్ ఉంది కాబట్టి ఇక్కడ కోడ్, ఇక్కడ సెంటర్ టెక్స్ట్లో కోడ్ ఉంది. అక్కడికి వెళ్ళి స్టైల్లో టెక్స్ట్ స్టైల్, ఫాంట్ సైజ్ ఒక 25 pixels and font weight అనేది, ఫాంట్ వెయిట్ అంటే Roboto, regular like not regular ఉంటాయి, normal. These are the number 800, medium, semi bold, bold, different different ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేమ్. ఇప్పుడు నేను 700 అంటే ఏంటంటే ఇక్కడ మౌస్ ఆఫ్ చేస్తే వస్తుంది. ఫాంట్ వెయిట్ 700 అంటే బోల్డ్, వెయిట్ 700 బోల్డ్, 800 అంటే ఎక్స్ట్రా బోల్డ్, ఇలాగా డిఫరెంట్ అనేది దాని యొక్క definition of the font weight 600, 400, 500. Okay, font set చేశాను. Now open the see, this is the hello world అనేది ఫాంట్ వెయిట్ 700 అప్లై అయింది, ఫాంట్ సైజ్ అప్లై అయింది. ఇది మిడిల్లో వచ్చింది ఎందుకంటే మనం ఈ యొక్క టెక్స్ట్ని కంటైనర్ అనేది సెంటర్ ఆఫ్ the స్క్రీన్లో పెట్టాం, ఇది మిడిల్లో వచ్చింది. This is the hello world program to execute the hello world program on the screen.